ఓం గురుభ్యో నమః, శ్రీ షణ్ముఖాయ నమః. Welcome to KVSS Sarada Astro YouTube channel. మనం మధుర యాత్ర పూర్తి చేసుకొని rameswaram యాత్ర ప్రారంభించామండి. rameswaramకి వచ్చేటటువంటి దారిలో దేవీపురం, దీన్నే devipattanam అని ఇప్పుడు అంటున్నారు. ఇక్కడ సాక్షాత్తు శ్రీరామచంద్రుడు సముద్రంలో నవపాషాణాలతో ఉండేటటువంటి రాళ్లని ప్రతిష్టాపన చేశారండి. వీటినే నవగ్రహాలుగా పరిగణిస్తారు. ఈ నవగ్రహాలకి స్వామి పూజ చేసిన తర్వాత సేతు నిర్మాణం ప్రారంభించారని చెప్పేసి మనకి పురాణాలు తెలియజేస్తున్నాయి. అదే విధంగా ఇది devipattanam అనడానికి గల కారణం ఏంటంటే, మహిషాసురుడు అనే రాక్షసుడిని అంతమొందించడానికి సాక్షాత్తు మహాశక్తి దుర్గ రూపంలో ఇక్కడ అవతరించారని, ఆవిడ నామంతోనే దేవి రూపంలో ఈ నగరానికి దేవీపురం అనేటటువంటి పేరు వచ్చిందని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. శారీరకంగా మానసికంగా రుగ్మతలతో బాధపడే వాళ్ళు శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించినటువంటి ఈ నవగ్రహాలు ఉండే ప్రదేశంలో స్నానం చేయడం వల్ల అన్ని రకాల అనారోగ్యాలు తొలగుతాయని భక్తుల యొక్క విశ్వాసం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sarada Astro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.